ఓం శ్రీ సాయిరామ్. భారతదేశ ఆధ్యాత్మిక చరిత్రలో వెలుగులు విరిజిమ్మే ప్రదేశాల్లో వాల్మీకిపురానికి ఒక విశిష్ట స్థానం ఉంది. అన్నమయ్య జిల్లాలోని ఈ పవిత్రధామం ఆదికవి వాల్మీకి మహర్షి తపస్సు చేసి శ్రీమద్రామాయణాన్ని రచించిన పుణ్యభూమిగా పిలువబడుతుంది. ఇక్కడి గాలిలోనే భక్తి, జ్ఞానం, తపస్సు పరిమళిస్తుంటాయి. ఇలాంటి అపూర్వమైన పవిత్ర భూమిలోనే భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి సందర్భంగా ప్రేమ ప్రవాహిని రథయాత్ర ఘనంగా నిర్వహించారు. దేశవ్యాప్తంగా మానవ సేవకు మార్గదర్శకుడిగా నిలిచిన శ్రీ సత్యసాయిబాబా గారి ఆశయాలను, ప్రేమ సందేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే పుణ్యకార్యమైంది ఈ యాత్ర. ఈ రథయాత్ర ద్వారా భక్తులు ప్రేమ, శాంతి, సేవ అనే సాయి సిద్ధాంతాలను హృదయపూర్వకంగా గ్రహించే అవకాశం పొందారు. వాల్మీకిపురం వేదికగా మారగా స్థానికులు భక్తి శ్రద్ధలతో పాల్గొని ఈ మహాయాత్రను మరింత భక్తిమయంగా తీర్చిదిద్దారు. ఇది కేవలం ఓ యాత్ర మాత్రమే కాదు, ఇది ఒక ప్రేమ సందేశం, ఇది ఒక ఆధ్యాత్మిక ప్రవాహం, ఇది ఒక జీవన మార్గదర్శకం. ఉదయం తొలి సౌర కిరణాలతోనే కాక భక్తుల ప్రేమతో వాల్మీకిపురం వెలిగిపోయింది. చిన్నవారైనా పెద్దవారైనా తేడా లేని ఆధ్యాత్మిక ఉత్సాహం. పిల్లలు, పెద్దలు చేతులలో కోలాటాలు పట్టుకుని సాయి నామస్మరణతో ఉల్లాసంగా ఆడారు. విద్యలో మాత్రమే కాక భక్తి మార్గంలోనూ రాణించాలని ఆకాంక్షించిన అధ్యాపకులు ఈ మహత్తర కార్యక్రమంలో వారిని భాగస్వాములుగా చేసి తమ చర్యలతో స్ఫూర్తిదాయక దిశగా నడిపించారు. తద్వారా సమాజానికి పాజిటివ్ మార్గదర్శకత్వాన్ని అందించారు. అలాంటి అధ్యాపక బృందానికి మన nsntelugu channel తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము.
సాయి సందేశకుల కర్తవ్య బోధతో కళ్ళలో భక్తి కలకాలం నిలిచి ఉండేలా సాయిబాబా సందేశాన్ని హృదయాలలో అలవోకగా గుదిబండలా జీర్ణించుకున్నారు. ఇక్కడ భక్తికి వయసు అడ్డు కాదని చాటి చెప్పేలా ప్రతి అడుగులో కోలాట శబ్దం, ప్రతి క్షణంలో ప్రేమ ప్రవాహం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి ప్రేమప్రవాహిని రథయాత్ర భక్తి, విద్య, ఆచరణ అన్నింటినీ ఒకే వేదికపై కలిపిన కార్యక్రమం. పిల్లలలో భక్తి భావనను చిగురించేందుకు కృషి చేసిన అధ్యాపకులు, అల్లరి పిల్లల్ని ఆధ్యాత్మిక మార్గంలో నడిపించేందుకు చూపిన ప్రయత్నం నిజంగా అభినందనీయం. ఈ ప్రయత్నం నేటి తరం పిల్లలలో మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల గౌరవాన్ని పెంచేలా చేసింది. అంతిమంగా చెప్పాలంటే, చదువులో విజేతలుగా ఎదుగుతున్న విద్యార్థులు భక్తిలోనూ ముందుండాలని సంకల్పించిన ఈ కార్యక్రమం సమాజానికి ఒక చిరస్మరణీయమైన సందేశాన్ని అందించింది. జ్ఞానంతో పాటు భక్తి ఉన్నప్పుడే వ్యక్తిత్వం సంపూర్ణమవుతుంది. ఇలాంటి విలువలు కలిగిన కార్యక్రమాలు మరిన్ని రావాలని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా అభినందిద్దాం.